ఓం జై శ్రీరామ్. తేజస్విని గురువు గారు ధారణ స్థితి గురించి అనేక మంది గురించి మాకు చెప్పారు. భక్తులకు అతి ముఖ్యమైనటువంటిది ధారణ కలిగి ఉండాలి అనేది అర్థమవుతుంది. అయితే ఈ భక్తి ఎన్ని విధాలుగా మనం భగవంతుని చేరుకోవచ్చు, భక్తునికి భగవంతునికి మధ్యలో ఎటువంటి సంబంధం ఉంది అనేటువంటి ఆలోచన నాకు కలుగుతూ ఉంది అంది. చూడు తల్లి, నీవు విన్నదంతా కూడా ఇప్పటి వరకు భగవంతునికి భక్తునికి మధ్యలో ఉన్నటువంటి అనుబంధమే. మనం రాధ గురించి ఏం చెప్పుకున్నాం? రాధ భక్తి ప్రేమమయమైంది. అంటే మనస్ఫూర్తిగా ప్రేమ అనేది స్నేహం, స్నేహంతో సమానం. కాబట్టి భక్తి అనేది ప్రేమ రూపంలో ఉంటుంది, స్నేహ రూపంలో ఉంటుంది, భక్తుని రూపంలో ఉంటుంది, ధ్యాన రూపంలో ఉంటుంది, కర్మాచరణలో ఉంటుంది, ధర్మాచరణలో ఉంది, కర్మ పరిత్యాగంలో ఉంది, కర్మ ఫలాలు ఆశించని దాంట్లో ఉంది, ఆలయాలలో ఆలయాలలో ఉన్న దేవతామూర్తుల దర్శనంలో కూడా భక్తి ఉంది. సాకార రూపాన్ని ధరించినటువంటి పరమాత్మను దర్శించి ఆనందిస్తారు, పరమాత్మ కథలు వింటూ ఆనందిస్తారు. ఆ అనేక విధాలైనటువంటి భక్తి స్వరూపాలు ఉన్నాయి. మనం ఇది జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే మీ జ్ఞానం ద్వారా మనం ఈ యొక్క భగవంతుని స్వరూపాన్ని తెలుసుకున్నటువంటి ఒక అష్టాంగ మార్గం. దీనిని రాజయోగం అని కూడా అంటారు. రాజయోగము అంటే ప్రాధాన్యత కలిగినటువంటి యోగ స్థితి. ఈ స్థితిని సాధించాలి అంటే మాత్రం అనితర సాధ్యం అనిపిస్తుంది అందరికీ. ఎందుకంటే సంసార బంధాల్లో ఉండి, భౌతిక ప్రపంచం యొక్క వ్యామోహ మాయలో ఉండి ఈ అనేక బంధుత్వాలు బాంధవ్యాలు ఇవన్నీ అన్ని వైపులా లాగుతూ ఉంటాయి. దారాలు కట్టి తాళ్ళు కట్టి ఈడ్చినట్టు ఈ వైపుకి ఆ వైపుకి లాగుతూనే ఉంటాయి. వీటిని అన్నిటినీ నిలదొక్కుని ఆ బలానికి మనం వ్యతిరేక బలాన్ని ఉపయోగించి వాటికి లొంగకుండా మన ధారణలో మనం ఉండిపోతే భగవంతునికి భక్తునికి మధ్య ఏముంది అంటే అది చివరకు చెప్పేది ఆత్మ సంబంధమైనది, పరమాత్మ సంబంధమైనది. ఆత్మ అంటే ఏమిటి తెలుసుకోవాలనంటే మనలో మనం ఆత్మ ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా ఉండదు. అంటే అది నిత్యం ఉండేటటువంటి ఒక శక్తి. అది ఏ శరీరాన్ని ధరిస్తే ఆ శరీరంలో కొంతకాలం ఉంటుంది, తర్వాత ఇష్టం తీరిపోగానే ఆ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, పరమాత్మలో చేరుకుంటుంది. నిత్య జీవితంలో కోడి అనేక గుడ్లు పెడుతుంది, దాని మీద కూర్చొని పొదుగుతుంది. అనేక మంది గుడ్ల నుండి అనేక పిల్లలు పుట్టుకొస్తాయి. ఆ పిల్లలన్నీ కూడా తల్లిని వదిలిపోవు, చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. తల్లి సంజ్ఞ చేస్తుంది, అది చిన్న చిన్న శబ్దాలు చేస్తూ ఉంటే ఆ శబ్దం వాటికి అర్థమయ్యి అవి తల్లి చుట్టూనే తిరుగుతూ తల్లి రక్షణలో ఉంటుంది. అంటే ఏమి, తల్లి ఆ పిలుపు మీరు మిమ్మల్ని ఎవరైనా తస్కరించవచ్చు అంటే ఏ పక్షులో ఏ పిల్లులో ఏవో మిమ్మల్ని పట్టుకెళ్ళచ్చు, నా చుట్టూ ఉన్నారంటే నా శక్తి వాటికి తెలుసు కనుక మిమ్మల్ని ఏమి చెయ్యను, చెయ్యరు వాళ్ళు అని అది చెప్తున్నట్లు వాటి సంకేతాలు ఉంటాయి. కొంచెం పెరిగాక దూర దూరంగా వెళ్ళి ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాయి. ప్రమాదం సంభవిస్తుందని, సంభవించబోతూ ఉందని ఆ తల్లి పక్షికి ముందే తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది అది? ఒక విధమైనటువంటి అరుపులు అరవడంతో ఎక్కడున్న అన్ని పరిగెత్తుకుంటూ మళ్ళీ తల్లి దగ్గరికే వస్తాయి. ముందు దూరం అయిపోయినా అవి మళ్ళీ తిరిగి వెనక్కి వస్తాయి. ఎక్కడికి వస్తాయి? తల్లి దగ్గరికే వస్తాయి. తల్లి చుట్టూ కూర్చుంటాయి. తల్లి తన రెక్కల్లో వాటిని కప్పి వాటికి ఎటువంటి అపాయం రాకుండా, వాటి ఎవరి కంట పడకుండా, పక్షుల కంట కానీ ఈ ఇతర పిల్లులు ఇట్లాంటి జంతువుల కంట కానీ అది రక్షణ కల్పించుకుంటుంది. అలాంటి పరిస్థితి మానవ జీవితం. మానవ జీవితంలో మానవుడు కర్మానుసారం జన్మ తీసుకొని అనుభవిస్తూ ఉండి జ్ఞానాన్ని పెంపొందించుకొని భగవంతుని సూచనలు అంటే ఆయన చెప్పిన పది సూత్రాలు గుర్తుంచుకుంటే, నియమాల్లో ఉన్నవి ఆ పది సూత్రాలు ఆచరణలో ఉన్న వారిని భగవంతుడు ఎప్పుడు తల్లి కోడి ఎలా పిల్లల్ని రక్షిస్తుందో అదేవిధంగా భక్తులను భగవంతుడు రక్షించుకుంటూ ఉంటాడు. వారికి ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉంటాడు. ఈ ఆత్మజ్ఞానం. ఆత్మ నుండి విడిపడినటువంటి ఆత్మ జీవాత్మలో చేరి ఆ తర్వాత జీవికి సంతాన శరీరంలో వచ్చే మార్పుల వలన వేరే శరీరం కావాలి అని తెలిసినప్పుడు వెంటనే తల్లి పిలుపు వింటుంది. అంటే పరమేశ్వర పరమాత్మ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుని ఆ యొక్క పిలుపు విని వెంటనే ఈ శరీరాన్ని వదిలి అది వెళ్ళిపోతూ ఉంటుంది. దీనిని తత్వజ్ఞానము అంటారు. అంటే తత్ అంటే అది, అంటే మనము, అసి అంటే అయి ఉన్నాము. తత్వమసి శంకరాచార్యులు చెప్పారు. తత్వమసి అంటే తత్ అంటే భగవంతుడు, అంటే మనము, సి అంటే అయి ఉన్నాము. మనము ఆ తల్లి తండ్రికి చెందినటువంటి పిల్లలం మనము. భగవంతునికి భక్తులకు మధ్య ఉన్న సంబంధము. అటువంటి ధారణ గలవారే భగవంతుని దర్శించగలరు జ్ఞాననేత్రాలతో. అది కూడా జ్ఞాననేత్రాలతో, ఈ నేత్రాలతో దర్శించేది మనం ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. కానీ మనం ఎంతో చూసి ఆనందిస్తాము, పరమానందం కూడా చెందుతాము, అబ్బా దివ్య దర్శనం అనుకుంటాము. కొంతమంది కొంచెం కొంచెం ఎక్కడో ధన రూపం అట్లా రూపంలో చెల్లించి అక్కడ ఉన్న ఉద్యోగస్తులు పట్టుకొని ఇక చాలాసేపు నిలబడుకొని చూస్తూ, నేను దివ్యానందాన్ని పొందాను, ఇంతసేపు చూశాను, నాకు మహాభాగ్యము, పరమాత్మ ఇచ్చాడు కనుక ఇంతసేపు నిలబడవలసి వచ్చింది అని ఆనందిస్తాడు. ఇది నిజంగానే వారికి ఒక రకమైన ఆనందమే అయినా వారు ఎంచుకున్న దారి మంచిది కాదు కదా, అధర్మరీతి కదా. ఎందుకు గ్రహించరు వాళ్ళు? ఒక కర్మ ఏమిటంటే ఇక్కడ ఈ విధంగా ఎవరైతే ధనము అది ఇది ఇచ్చి ఏదో అధికార దర్పంతో పోయి ఎక్కువ ముందుసేపు భగవంతు ముందు నిల్చున్నా దాని వలన ఎవరికి ఇబ్బంది ఏర్పడుతుంది? ఆత్మరీతిలో క్రమరీతిలో వస్తున్న వారి దర్శనం అక్కడ ఆగిపోతుంది. వారు దర్శించుకోవాల్సిన సమయాన్ని ఈ యొక్క అధర్మపరులు ఉండిపోవడం వల్ల వారికి కాసేపు ఆలస్యం అవుతుంది. అది కూడా ఒక కర్మే. అన్నీ తెలియని అజ్ఞానులు ఏం చేస్తారంటే అధికార దర్పంతోనూ ఏదో ధనం ఎక్కువ ఉందని ధనాశ చూపు, భగవంతుని ముందు ఎక్కువసేపు నిలబడి చూడాలి అనేటువంటి కోరిక పెరిగి ఉండవచ్చు. కానీ మన వెనుక ఉన్న వారి గురించి కూడా మనం ఆలోచించాలి కదా. అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఎంతసేపు దైవాన్ని చూశామని కాదు, దైవం యొక్క దృష్టి మన మీద ఎంతసేపు పడింది, దైవం ఎప్పుడు మనల్ని చూడగలడు, ఏం చేస్తే భగవంతుడు మన మీద ఆయన యొక్క దృష్టి ఉంటుంది, ఇది తెలిసిన వాడే జ్ఞాని. అలాంటిదే ఈ ధారణ శక్తి. అమోఘమైన ధారణ శక్తి ఉంటే భగవంతుడు భక్తుడు తన వద్దకు ఆయనే పిలుచుకుంటాడు. ఆయనే పిలిపించుకొని సర్వ పరిచర్యలు సేవలు చేయించుకుంటాడు. ఇదే సత్యం. ఓం సర్వే జనా సుఖినో భవంతు.